హాయ్ అండి, నమస్తే, welcome back to Chinnu Fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ లో మంచి ట్రెండింగ్ శారీస్ అండి. కట్ వర్క్ బార్డర్ వచ్చేసింది కదా, అలాంటి శారీస్ అన్నమాట. మనం లేస్ ఒకటే పెట్టి స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే చాలా కాస్ట్ అనేది పడుతుంది. కానీ మనకి శారీతో పాటు లేస్ అనేది ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉందన్నమాట. మోడల్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. తర్వాత చాలా చాలా బెస్ట్ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కి మీరు వాట్సాప్ చేసి హ్యాపీగా పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. కలెక్షన్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని, అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీరు నా వీడియోస్ అనేది మిస్ కాకుండా చూడొచ్చు. అలానే కలెక్షన్ కూడా మీరు మిస్ కాకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, శారీస్ లో మంచి శారీస్ అన్నమాట. ఒక 6 కలర్స్ అయితే వచ్చాయి మొత్తము. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పర్పుల్ కాంబినేషన్ లో వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్ కదా పర్పుల్. పర్పుల్ కాంబినేషన్ లో వచ్చేసి దాదాపు 4 కలర్స్ అయితే వచ్చాయి. నేను అన్ని కలర్స్ ఒక్కొక్కటే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి వెంటనే. ఓకేనా? నో సిఓడి ఆప్షన్ అండి, ఓన్లీ ప్రీ పేమెంటే. పేమెంట్ చేసిన వెంటనే మీకు ప్యాకింగ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ డే, నెక్స్ట్ 2 డేస్ కంతా మీకు ఆర్డర్ అనేది రీచ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ శారీ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అన్నమాట. బ్లూ కలర్ లో మనకి మంచి శారీ అనేది హైలైట్ అయింది అనమాట. నేను కట్టుకున్నాను కూడా సేమ్ అదే మోడల్ అండి, కానీ ఫ్లవర్ డిజైన్ మాత్రం కొంచెం మారింది. నేనైతే ముందు నేను వచ్చిన స్టాక్ లోనే నేను తీసి పెట్టుకున్నాను అనమాట, బాగుందనేసి. కానీ మనకి శారీ అనేది లైట్ వెయిట్ ఉంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. మంచి ట్రెడిషనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వేసుకొని వెళ్ళడానికి, టెంపుల్స్ కి, పెళ్లిళ్ళకి కూడా మంచిగా కట్టుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ శారీస్ అనేది. ఇది వచ్చేసి మనకి మంచి సాఫ్ట్ బెనారస్ లో వచ్చేసింది అనమాట శారీ మొత్తము. ఇలా స్కై బ్లూ కలర్ లో మంచిగా ఇచ్చారనమాట. మొత్తం ఇదంతా జరీ వర్కే అండి. వెనకాల చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం మనకి జరీ వర్కే అన్నమాట. ఓకేనా? మొత్తం శారీ అంతా ఇట్లా కట్ వర్క్ బార్డర్ వచ్చింది. అది కూడా మనకి వెల్వెట్ అన్నమాట. ఇది క్లాత్ ఏం కాదు, వెల్వెట్ మీద మనకి ఇట్లా మంచిగా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారనమాట. కట్ వర్క్ లో కట్టుకుంటే అయితే నిజంగా చాలా బాగుందండి. శారీ వచ్చేసి లైట్ వెయిట్ ఉంది. నేనైతే ఇది వరకు 2-3 టైమ్స్ అయితే అసలు కట్టేశాను అనమాట, ఇంకా బాగుందనేసి. ఇదైతే మనకి స్కై బ్లూ కలర్ అన్నమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచిగా ఎల్లో కలర్ లో ఇచ్చారనమాట. ఓకేనా? వేసుకుంటే కూడా శారీ లుక్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు వేసుకున్నాను కదా, సేమ్ అండి, బ్లూ కలరే, కానీ వీడియోలో ఇంకా లైట్ గా కనిపిస్తుంది, కానీ బయటకైతే కొంచెం డార్క్ గానే ఉందన్నమాట. ఓకేనా? ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బార్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఇట్లా కట్ వర్క్ అనేది ఇచ్చారనమాట. శారీ లుక్ వైజ్ అయితే నిజంగా చాలా సూపర్ గా ఉన్నాయండి అన్ని. దీని కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏ ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓకేనా? లిమిటెడ్ స్టాక్ ఉంది, అస్సలు వెయిట్ చేయొద్దండి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట, లైట్ పర్పుల్. ఇదే 4 కలర్స్ ఇచ్చారు. 4 కలర్స్ లో కూడా మనకి లాస్ట్ లైట్ కలర్ వచ్చేసి ఇదే అండి. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. అన్ని కలర్స్ కూడా ఇది బాగలేదు అని లేదండి, అన్ని కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఓకేనా? కాస్ట్ పరంగా కూడా మీరు కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేస్ చేయొచ్చు. చాలా చాలా రీజనబుల్ అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట, లైట్ పర్పుల్. ఇది కూడా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని అలా ఉంచుకోండి, మీకు కావాలన్నప్పుడు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ కలర్ లో వైలెట్ కలర్ అన్నమాట. చూడండి ఎంత బ్రైట్ గా ఉందో వీడియోలో అయితే మనకి, బయట కూడా అన్నమాట. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వైట్ గా ఉన్న వాళ్ళు కట్టుకుంటే కూడా చాలా మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది అనమాట. కట్ వర్క్ అయితే అన్నిటికీ మంచిగా ఇచ్చారు, చాలా రిచ్ లుక్ లో ఇచ్చేసారు. చూడండి ఒక్కసారి క్లోజ్ లుక్ లో చూపిస్తాను ఎంత బాగుందో. ప్రతి ఒక్కటి మనకి క్వాలిటీ పరంగా అయితే అన్ని చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కటి చూడండి లేస్ అనేది అన్నిటికీ ఇలానే ఇచ్చారనమాట. వెల్వెట్ మీద మనకి ఇట్లా కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగున్నాయి కలర్ పరంగా కానీ, ఫ్యాబ్రిక్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ మనకి 6 కలర్స్ కూడా అదే రేంజ్ లో వచ్చాయన్నమాట. వెంటనే తీసేసుకోండి కావాలనుకున్న వాళ్ళు, అస్సలు మిస్ అవ్వద్దండి. ముందు కూడా నేను ముందు వీడియోస్ లో చూడండి చాలా కాస్ట్ అయితే పెట్టినాను. అప్పుడు స్టార్టింగ్ లో మనకి ఏదైనా కూడా శారీస్ కాస్టే ఉంటాయి, తర్వాత పోను పోను మనకి తగ్గుతాయి అన్నమాట. అలా ఇప్పుడైతే మనకి రేట్ అనేది కాస్ట్ అనేది తగ్గిందనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ కలర్ వచ్చేసి వంకాయ కలర్ అంటాం కదా, బ్రింజాల్ కలర్, అలాంటి కలర్ అన్నమాట ఇది. కానీ మనకి మెరూన్ లాగా తెలుస్తుంది వీడియోలో. ఓకేనా? మీరు ఎవరైనా వీడియో కాల్ చేసి చూడాలనుకుంటే కూడా చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను మీకు నీట్ గా చూపిస్తాను ఏదన్నా మీకు శారీ కావాలనుకుంటే కూడా. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. ప్రతి ఒక్క దానికి ఎల్లోనే వచ్చింది అనుకోద్దండి, ఇంకా మిగతా రెండు ఉన్నాయి, దానికైతే మంచి కలర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇట్లా మనకి ప్రతి ఒక్క శారీ కూడా ఇట్లా బ్యాగ్ ప్యాకింగ్ లోనే వచ్చిందనమాట. సేమ్ మీకు ఇలానే పంపించేస్తాం మేము. ఓకేనా? ప్యాకింగ్ లోనే ఇట్లానే పంపించేస్తాము. తర్వాత మీరు కట్టుకున్నాక మళ్ళీ ఫోల్డ్ చేసి ఇట్లా బ్యాగ్ లో మంచిగా అట్లే పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ లో ఈ కలర్ అన్నమాట. పిస్తా గ్రీన్ లో మనకి పింక్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి ప్రతి ఒక్కటి కూడా. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్ అన్నమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి చాలా బాగుందన్నమాట. వీడియోలో కంటే నిజంగా అండి బయట చూస్తే మనకి మంచి కలర్ లో ఉంది. తర్వాత బార్డర్ చూడండి, దీనికైతే ఇట్లా ఇచ్చారనమాట. మంచి కట్ వర్క్ బార్డర్ తో ఇట్లా జరీ బార్డర్ కూడా ఇచ్చేసారు. మంచిగా ఉన్నాయన్నమాట ప్రతి ఒక్కటి. దీని మీద ఏదన్నా ఇంకా నెక్ కి ఏదన్నా డిజైన్ చేయించుకోవాలనుకుంటే కూడా హ్యాపీగా మీరు డిజైన్ చేయించుకొని కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పిస్తా కలర్ గ్రీన్. ఓకేనా?
నెక్స్ట్ లాస్ట్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్ లో మనకి ఇంకొక షేడ్ అన్నమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు రెడ్ కలర్ లో. తర్వాత బార్డర్ కూడా మనకి రెడ్ కలర్ లోనే ఇచ్చారనమాట. ఓకేనా? శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అర్థం చేసుకోండి ఎంత బాగున్నాయి అనేసి. ఓకేనా? లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ కూడా. మీకు క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా చాలా బాగుంటుంది అనమాట. జర్నీస్ కి కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి రావడానికి కూడా హ్యాపీగా మీరు ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ బ్లౌజ్. దీనికి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. దీనికి ఇచ్చిన కాంబినేషన్స్ ఏ ఏ శారీకి ఏ ఏ కాంబినేషన్ ఉంటుందని చెప్పేసి వాళ్ళే మంచిగా అరేంజ్ చేసి ఇచ్చారనమాట. ఓకేనా? అంతే అండి వీడియో నేను చూపించాను కదా. టోటల్ గా 6 శారీస్ అయితే మీ 6 శారీ కలర్స్ అయితే చూపించాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని డిస్ప్లేలో ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి, లేకపోతే వీడియో కాల్ కూడా చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే అనుకుంటే నేను అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఇచ్చింటాను. వచ్చి విజిట్ చేసి మంచి మంచి కలెక్షన్స్ ఇంకా ఏదన్నా ఉంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. ఓకేనా? ఇప్పుడైతే వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ చాలా రీజనబుల్ రేట్స్ లో అయితే నేను తెస్తాను. ఓకేనా? Thanks for watching. Bye అండి.